హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రైవేటు పాఠశాలలకి కూడా సెలవు అయితే కనుక ప్రకటించారు. ముఖ్యంగా బంద్ చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు అయితే బంద్కు పిలుపునిచ్చారు. సో అన్ని ప్రైవేట్ స్కూల్స్ కూడా మూసివేస్తున్నారు. ఎందుకు కారణం ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం అసోసియేషన్ అయితే కనుక కీలక ప్రకటన చేసింది. తమ సమస్యల యొక్క పరిష్కారానికి డిమాండ్ డిమాండ్గా అన్ని కోరు కోరుతూ రేపు అంటే గురువారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలన్నింటికి కూడా బంద్ నిర్వహిస్తున్నట్లయితే పిలుపునిచ్చింది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను ఆహ్వానిస్తూనే కొందరు అధికారుల తీరు, అలాగే నోటీసులు జారీ చేస్తున్నారు. ఇలాంటి వాటన్నిటిపైన కూడా అసోసియేషన్ నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తనిఖీల పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి చెప్పుకొస్తున్నారు. సో తమ డిమాండ్లన్నింటినీ పరిష్ పరిగణలోకి తీసుకోవాలి ప్రభుత్వం అని చెప్పి కోరుతూ రేపటి రోజునైతే కనుక బంద్కి నిర్ణయించడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళ మేనేజ్మెంట్ అసోసియేషన్ రేపు పాఠశాల బంద్ నిర్వహిస్తున్నట్లుగా ప్రకటన చేసింది. సో ప్రైవేట్ శాల ప్రైవేట్ పాఠశాలలు తీసుకుంటున్న ఏకపక్ష చర్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. సో అన్ని ప్రైవేటు ఎయిడెడ్ పాఠశాలలన్నీ కూడా రేపటి రోజునైతే కనుక మూసివేస్తున్నారు. అంతేకాకుండా చాలా పాఠశాలలపై అప్పటికప్పుడు తనిఖీలు అవి చేయడం, అంతేకాకుండా గుర్తింపు రద్దు చేస్తామని అయితే కనుక బెదిరింపు అయితే చేస్తున్నారు అధికారులు అని చెప్పేసి వీటన్నిటికీ కూడా నిరసన తెలియజేయాలి. మా డిమాండ్లు కూడా కొన్ని ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ నుంచి అయితే కనుక మా డిమాండ్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వం పరిష్కరించాలని. ఓవరాల్గా అయితే కనుక జూన్ జూలై మూడో తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రైవేటు ఎయిడెడ్ పాఠశాలలన్నిటికీ కూడా బంద్కి అయితే పిలుపునిచ్చారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూల్స్ అయితే కనుక సెలవు ప్రకటించడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.